రమాసహిత సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవానికి, అది కూడా 60 సంవత్సరం గుడి స్టార్ట్ అయింది. ఇటువంటి భాగ్యం అదృష్టం కల్పించినందుకు ఆ స్వామికి ఆ అమ్మవారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే కార్తీక పౌర్ణమి రోజున ఈ గుడికి సంబంధించిన మట్టుకు విస్తరణ పనులు కానివ్వండి, భక్తుల సౌకర్యాలు కానివ్వండి, మిగతా ఏవైతే ఆదినం అన్నమో ఆదినం మాట్లాడినామో ఆ స్వామి వారి ఆశీర్వాదంతో తప్పకుండా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు విస్తరణ పనులు కూడా ఒక పోలిక వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్నవరానికి పోటీపడే విధంగా ఈ గుడిని తయారు చేసి భక్తులను అవకాశం కల్పించేందుకు నా శక్తి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. దానికి స్వామివారి ఆశీర్వాదం కూడా తోడైద్దని నమ్మకం ఉంది నాకు.
జయ శ్రీమన్నారాయణ. వనమాలిగది శాంగి శంకీ చక్రీజ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవో అభిరక్షతో. జయ శ్రీమన్నారాయణ. నేటికి మా స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణము నిరంతరాయంగా 61 సంవత్సరము నేటికి నిరంతరాయంగా కొనసాగుచున్నది. మా స్వామివారి బ్రహ్మోత్సవాలు పోయిన గురువారం నుండి రేపటి గురువారం వరకు వారం రోజులుగా బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. ఈ రోజున ప్రత్యేకంగా స్వామివారి బ్రహ్మాండంగా జరిగేటటువంటి కళ్యాణ బ్రహ్మోత్సవము ప్రస్తుతము జరుగుతున్నది. ఈ కళ్యాణానికి మా శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారు వారి భార్యా సమేతంగా భార్య పిల్లలతో రావడం జరిగింది. వారు కళ్ళ వైభవంగా చూస్తూ ఆనందపడుతున్నారు. ఈ కళ్యాణంలో గ్రామ ప్రజలు, ఊరు పెద్దలు కూడా రావడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి దాదాపుగా 2000 చిల్లర భక్తులు కళ్యాణ దంపతులుగా కూర్చోవడం జరుగుతుంది. వారికి కూర్చున్న వారికి స్వామివారి బ్రహ్మాండంగా కళ్యాణ వస్త్రశేషాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రసాదము, అక్షంతలు, కంకణాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కళ్యాణానికి రావడం వచ్చిన వారికి కళ్యాణం తర్వాత కూడా భోజన సదుపాయం కూడా దేవాలయము ఏర్పరచడం జరిగినది. మా స్వామివారి కళ్యాణం చూసి తరించిన వారికి స్వామివారు వెన్నంటే ఉండి వారిని కాపాడతారని ప్రగాఢంగా నమ్మకము, విశ్వాసము. జై శ్రీమన్నారాయణ.
మనవి చేయలేదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గూడెంగుట్టపై వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ఇంత క్రితమే ప్రారంభించబడినది. ఈ రమాసహిత సత్యనారాయణ స్వామివారి దేవస్థానము ఈ చుట్టుపక్కల గ్రామాలకు కానీ జిల్లా చుట్టుపక్కల వారికి ఇలవేల్పు దైవంగా కొంగు బంగారంగా విరాజిల్లుతున్నది. ముఖ్యంగా ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు మనకు 7 రోజులు సప్తాహ బ్రహ్మోత్సవాలుగా నిర్వహించబడతాయి. తేదీ 6/2 నుంచి ప్రారంభించబడ్డాయి. ఇందులో భాగంగా స్వామివారి కళ్యాణోత్సవం ముఖ్య ఘట్టం ఈరోజు ప్రారంభమైంది. ఎంతో మంది భక్తులు, వేల మంది భక్తులు స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నారు. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్స్, మంచినీటి వసతి, అన్నదానము, ప్రసాద వితరణ, విద్యుత్ దీపాలంకరణ ఇతరితర అన్ని ఏర్పాట్లు చేపడుతున్నాయి. కావున ఎంతో మహిమాన్వితమైన రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థాన కళ్యాణోత్సవం పాల్గొని స్వామివారిని సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనవి చేస్తున్నాము.